జ్వాలాముఖి అష్టాదశ శక్తిపీఠాలలో జ్వాలాముఖి ఒక శక్తిపీఠంగా భావిస్తారు. ఇక్కడ సతీదేవి యొక్క నాలుక పడిందని భక్తుల విశ్వాసం. జ్వాలాముఖి ఆవిర్భావ వృత్తాంతం. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా ప్రాంత ప్రభువైన రాజా బామీచంద్కు అమ్మవారు కలలో సాక్షాత్కరించి తన ఉనికిని తెలియజేసిన శక్తిపీఠం దౌలాధర్ పర్వత శ్రేణిలో అమ్మవారు ఆవిర్భవించారు. ఇక్కడ గర్భాలయంలో అమ్మవారు ప్రతిమ రూపంలో కాకుండా 9 శాశ్వత జ్వాలారూపాలుగా భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఈ 9 జ్వాలారూపాలు నవదుర్గలకు ప్రతీకగా ఈ క్షేత్రంలో దర్శనమిస్తాయి. ఇక్కడ అమ్మవారికి పూజలు వివిధ దశలుగా నిర్వహిస్తారు. ప్రతిరోజు 5 సార్లు శ్రీ దుర్గా సప్తశతి పఠిస్తూ హారతిస్తారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కాంగ్రా జిల్లాలో ధర్మస్థలి సిమ్లా రహదారికి 20 కిలోమీటర్ల దూరంలో, జ్వాలాముఖి రైల్వే స్టేషన్కి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రసిద్ధ శక్తిపీఠం ఉంది. భక్తుల విశ్వాసం. జ్వాలాముఖి దర్శనంతో నూతన చైతన్యం సంతరించుకుంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓం శ్రీ మాత్రే నమః.